హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో క్రిస్పీగా, క్రంచీగా, గుల్లగా అండ్ చూడండి చూపిస్తున్నట్టు విధంగా మధ్యలో హోల్ వచ్చి చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఈ విధంగా మురుకులు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. అంతేకాకుండా ఈ ribbonpakoda మనం ఎక్కువగా బేకరీలో తీసుకుంటుంటాము, అదే టేస్ట్తో వచ్చేలా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ఎండ్ వరకు చూడండి. స్వీట్ షాప్ వాళ్ళు ఏం వేస్తారో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ముందుగా ఇక్కడ బియ్య పిండిని మిషన్కి పట్టించాను. ఇందులో ఏమేమి వేశారంటే బియ్యాన్ని మీకు ఎంత కావాలో అంత కడిగి ఆరబెట్టేసుకోండి. ఆరిపోయిన తర్వాత ఇందులోకి శనగపప్పు, మినపప్పు వేయించుకోవాలి. అందులోకి మీ టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు కూడా వేసి ఒకటేసారి మరపట్టించేసుకొని, మరపట్టించుకున్నది ఈ విధంగా జల్లెడ పట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా వామ్ యాడ్ చేయండి. ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఇది వంట సోడాలా ఉంటుంది కానీ ఇది ఎల్లి కారం అంటారంట. ఇది వేసుకున్నారంటే స్వీట్ షాపుల్లో లాగా చాలా బాగా గుల్లగా, క్రిస్పీగా, టేస్టీగా వస్తాయి. తర్వాత స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ వేడి అయ్యాక మురుకుల పిండిలోకి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకున్నారంటే గుల్లగా వస్తాయి, అంతేకాకుండా టేస్టీగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. సో ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా పిండిని లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూపిస్తున్నట్టు విధంగా బాగా ఒత్తుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఒత్తుకున్నారంటే క్రాక్స్ రాకుండా, కట్ అవ్వకోకుండా మురుకులు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. బియ్య పిండి కదా, ఎక్కువ ఎంతసేపు మర్దన చేసుకుంటే అంత బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా అంత బాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ మురుకులు గొట్టంలో కొద్దిగా ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసి కొద్ది కొద్దిగా పిండి స్టఫ్ చేసుకొని మనము మురుకులు అనేది ఒత్తుకోవాలి. కొత్తగా ప్రిపేర్ చేసే వాళ్ళైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. సో మనకి చిల్లులు గరిటె ఉంటుంది కదా, వాటి మీద ఇలా ఒత్తుకోవచ్చు. ఆయిల్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇలా ఒత్తేసుకున్నారంటే ఈజీగా అనేది ఊడి వచ్చేస్తాయి. లేదు అంటే ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఒక ప్లేట్ మీద కానీ అన్నీ ఇదే విధంగా ఒత్తేసుకోండి. సో ఒక వాయి వేసిన తర్వాత ఇంకో వాయి వేసుకుంటాం కదా, ఆ వాయి గ్యాప్లో ఇలా వేసుకొని పెట్టేసుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని కొద్ది పిండి వేసి చూసారంటే ఆయిల్ వేడెక్కిందో లేదో తెలిసిపోతుంది. వెంటనే వచ్చిందంటే ఆయిల్ బాగా వేడెక్కినట్లే. ఇలా కొత్తగా చేసేవారైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న వేసుకోవచ్చు. సో అలవాటు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవచ్చు. సో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లేదు అంటే నూనెలో ఉండే బుడగలన్నీ ఆగిపోయిన తర్వాత అనేది డీప్ ఫ్రై చేసుకోవాలి. సో అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. సో కారం అనేది కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. సో ఈ విధంగా క్రిస్పీగా అనేది వేయించుకోవాలి. ఆయిల్ అంతా బాగా పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోవడం. మీకు ఇదే విధంగా మొత్తం మురుకులు అనేది ప్రిపేర్ చేసుకోండి. సో మురుకులు గొట్టంలో రకరకాల ప్లేట్స్ అయితే వచ్చింటాయి కదా, వాటిని మార్చుకుంటూ కూడా మనము డిజైన్స్తో చేసుకోవచ్చు. మురుకులు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా చక్కగా గుల్లగా వస్తాయి. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ మెత్తగా కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను ప్లేట్ మార్చి వేస్తున్నాను. ఈ విధంగా మనము ribbonpakoda అనేది వేసుకోవాలి. కొద్దిగా ప్రెస్ చేసుకొని కట్ చేసి ఆయిల్లోకి వేసారంటే ఈజీగా ribbonpakoda అనేది అయిపోతుంది. సో పిల్లలు అయితే ఇలాంటి డిఫరెంట్గా చేసామంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో ఎలా వచ్చాయి అన్నది. చాలా సింపుల్గా మురుకులు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. సో మన ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ అయితే ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. సో వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కూడా షేర్ చేసుకోండి. మీరు ఎప్పుడు చేసినా ఈ టిప్స్తో మీరు మురుకులు చేసుకున్నారంటే చాలా చక్కగా వస్తాయి. చూడండి ఎంత క్రిస్పీగా క్రంచీగా ఉన్నాయో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. Thank you for watching.